దోసకాయ పచ్చడి చేసుకోవటం చాలా తేలిక. గట్టిగా ఉన్న దోసకాయ తీసుకోండి. ఎంతమంది కావచ్చు లెక్క పెట్టుకోండి. పెచ్చు తీసి సన్నగా తరుక్కోండి. ఒక చిన్న ముక్క నోట్లో వేసుకోవాలి, ఎందుకంటే పుల్లగా ఉందో చేదుగా ఉందో తెలుస్తుంది. కానీ చేతులు కడుక్కోవటం మర్చిపోకండి. కొంత చింతపండు చింతగింజ లేకుండా తీసుకొని పక్కన పెట్టుకోండి. ఈ కుక్కర్లో పడుకొని ఉడుకుతున్న ఆకుకూర పప్పు ఏంటనుకున్నారు? తోటకూర ఆకుకూర పప్పు. ఈ చింతపండు ఆకుకూర పప్పులో వేయటానికి మరియు దోసకాయ పచ్చడిలో వేయటానికి. దోసకాయ ముక్కలు మటుకు సన్నగా తరుక్కోవాలి. ఇలా
గెలిచినప్పుడు తీకప్పుడు
బాక్స్లోకి చిత్తూరుకాయలు తినటానికి లంచ్ టైంలో, కానీ ముందు కానీ రాళ్ళు ఉప్పు వేసుకుంటే రుచిగా ఉంటుంది. తాలింపు గింజలు తీసుకోవాలి. తాలింపు గింజలు వేసుకోవాలి. ఇట్లా చింతపండు కూడా వేసుకోవాలి.
ఏదైనా ఏంటి గ్లాస్ అన్ని పడే అవతల.
తాలింపు గింజలు వేగిపోయినాయి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాం, ఎండుమిరపకాయలు. ఇప్పుడు అసలైన ఘట్టం మొదలవుతుంది. మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని తాలింపు గింజలు మిక్సీ పట్టుకుంటున్నాం, చూసారుగా. తాలింపు గింజలు మిక్సీ పట్టేసుకున్నాము. ఇప్పుడు దీన్ని తీసి మీకు తెల్లగా కనిపించేది ఇంగువ. ఈ మిక్సీ పట్టుకున్న తాలింపు గింజలు తీసి ఇందులో వేసుకోవాలి. దోసకాయ ముక్కలు, సన్నగా తురుక్కున్న దోసకాయ ముక్కలు. అప్పుడు రోటి దోసకాయ పచ్చడి తయారైపోతుంది. ఇది ఎవరైనా చేసుకోవచ్చు తేలిగ్గా. సన్నగా తరుక్కున్న దోసకాయ ముక్కల్లో చింతపండు కూడా వేసుకున్నాను. తాలింపు గింజల మిశ్రమాన్ని కూడా చూపించాను. మిక్సీ కూడా పట్టి ఇందులో వేసేసి కలుపుకుంటే దోసకాయ పచ్చడి, నోరూరించే దోసకాయ పచ్చడి తయారు. రోటి పచ్చడి, దోసకాయ పచ్చడి. తోటకూర పప్పు కోసం చింతపండు పులుసు ఉడుకుతుంది. అందులోనే కారం కూడా వేసాము. స్టీల్ కుక్కర్లో, అల్యూమినియం స్టీల్ కుక్కర్లో మొత్తం ఉడికిపోయింది.
దీని మూత ఏమైంది? ఆ గిన్నె పైన బోర్లిద్దాం.
తోటకూర కందిపప్పు ఉడికిపోయింది. చూడండి ఎంత బాగా ఉడికింది. ఈ చింతపండు గుజ్జు తీసేసి చింతపండు రసాన్ని ఈ పప్పులో వేసుకుంటే తోటకూర పప్పు సిద్ధం. దోసకాయ పచ్చడి, తోటకూర పప్పు సిద్ధమైపోతుంది. ఈ పప్పులోకి ఊరి మిరపకాయలు, గోరకాయ వడియాలు, మినపప్పు వడియాలు వేసుకొని తింటే ఉంటుంది. నెయ్యి వేసుకొని తింటే ఆ రుచే రుచి వేరు.
తయారైపోయిన దోసకాయ పచ్చడి, తోటకూర పప్పు కూడా సిద్ధమైపోయింది.